కాదా నువ్వు రా. సార్ ముందర ముందు
జన సైనికుల
ఉప్పర్పేట ఫారూక్ నగర్.
దాన్.
తొందర రావాలా? ఇంకో బ్యాచ్ ఉందా? ఇంకో బ్యాచ్ ఉందా? ఇంకోటి ఉందా? లాస్టా? ఇంకోటి ఉందా? రమ్మని రమ్మని నిలబడమను. ప్రోగ్రామ్ ఉందట. జై జగన్, జై రమణ, జై రమణ, జై
శిల్పారామన్న నాయకత్వం, శిల్పారామన్న నాయకత్వం, శిల్పారామన్న నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
అఖిల్ అఖిల్ అఖిల్
మూడు
స్వామి అవునా? ఒక నిమిషం, అది తీసా. వస్తూ ఉండండి అందరూ. ఏమవుతాయి. Thank you. ఏమైనా ఉంటే వస్తూ ఉండండి, నా అన్న వాళ్ళందరూ ఉంటారు. ఎప్పుడు మేము ఉంటాం, వాళ్ళు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి నేను ఉంటా కాబట్టి మీరు ఎవరు ఇబ్బంది పడాల్సిన పని లేదు. రవి పిల్లలా? పెద్ద రెండు మూడు. ఓకే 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 ట్విన్సా? Okay okay. పట్టణంలో వివిధ వార్డుల నుంచి దాదాపు మూడు వందల కుటుంబాలు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ నుంచి అలాగే ఎక్కువ మంది యువత యువకులు ఈరోజు జనసేన పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం రాబోయే రోజుల్లో ఎలక్షన్ ఏ విధంగా ఉండబోతుందో ప్రతి ఒక్కరికి ఇది ఒక సంకేతంగా మనం భావించవచ్చు. ఎస్పెషలీ చాలామంది యువకులు వాళ్ళు ఆరాధించే screen star power star Pawan Kalyan గారిని అభిమానించి ఆ రోజు వాళ్ళ పార్టీకి ఆకర్షితులయ్యి మా హీరో నిజంగానే రియల్ లైఫ్లో కూడా హీరో మాదిరిగా ఉంటాడని చెప్పేసి ఆ రోజు వీళ్ళందరూ కూడా వారితో పాటు వెళ్ళారు. మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నటువంటి పనులు చూసి నిజంగా బాధ అనిపించి ఈరోజు ఒకరికి పల్లకి మోయడం మా వల్ల కాదు, మేము పవన్ కళ్యాణ్ని ముఖ్యమంత్రి చేసుకోవాలనుకున్నాం కానీ ఎవరినో ముఖ్యమంత్రిని చేయడం కోసం మేమంతా తిరగము అని చెప్పేసి ఈరోజు యు యువకులందరూ కూడా ఒక హీరోలాగా ఆరాధించే వ్యక్తిని కూడా పక్కన పెట్టి real life hero Jaganmohan Reddy గారి పట్ల ఆకర్షితులై ఉంటే బతుకుతే జగన్మోహన్ రెడ్డి లాగా బతకాలరా అని చెప్పేసి ఈరోజు యువకులందరూ కూడా మన పార్టీలోకి రావడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం ముఖ్యమంత్రి గారు ఎంతమంది ఏకమయ్యి ఆయన మీదికి వస్తున్నా సరే ఎక్కడా కూడా అదరకుండా ఈరోజు ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఎక్కువ మంది యువకుల్ని ఈరోజు ఆకర్షితుల్ని చేస్తుంది. అందరికీ మేము ఒకటే సందేశాన్ని ఇస్తున్నాం, వైఎస్ఆర్ ప్రతి ఒక్కరి పార్టీ ఇది మీ సొంత కుటుంబం లాంటిది కూడా ఉంటే మేము అన్ని కూడా సాధిస్తున్నాం. రాను.